కరాటే కిక్ బాక్సింగ్ లో బ్లాక్ బెల్ట్ సాధించిన పిల్లా హేమంత్ కుమార్. గ్రాండ్ మాస్టర్ సోకీజీ ఆనంద్ చేతుల మీదుగా బ్లాక్ బెల్ట్ అందుకున్న పిల్లా హేమంత్ కుమార్. కరాటేలో అత్యున్నత ర్యాంకుల్లో ఒకటైన కరాటే బ్లాక్ బెల్ట్ డౌన్ 3వ ర్యాంకును పిల్లా హేమంత్ కుమార్ సొంతం చేసుకున్నారు. Red Dragon Martial Arts International founder, international karate champion, grand master, 10వ డాన్ రెడ్ బెల్ట్ హోల్డర్ అయిన సోక్ జి ఆనంద్ ఆధ్వర్యంలో సీనియర్ విద్యార్థి నేషనల్ కరాటే మరియు కిక్ బాక్సర్ అయిన పిల్లా హేమంత్ కుమార్కు 20 జూలై 2025న బ్లాక్ బెల్ట్ డిప్లొమా 3వ డాన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లా హేమంత్ కుమార్ మాట్లాడుతూ కరాటే తన జీవితంలో ఒక భాగమని చెప్పారు. క్రీడల పట్ల ఆసక్తి చూపించాలని, శారీరక ఆరోగ్యానికి క్రీడలు వ్యాయామంతో ఎంతో అవసరమని అన్నారు. పిల్లా హేమంత్ కుమార్ ఆల్ ఇండియా అండర్ 14, అండర్ 16 1992 మరియు 1994లో స్వర్ణ పతకాలు సాధించారు. 2021, 2022లో జరిగిన జిల్లా స్థాయి కిక్ బాక్సింగ్ పోటీలు ద్వితీయ మరియు ప్రథమ స్థానం గెలుపొందారు. ఆంధ్ర రాష్ట్ర ప్రొఫెషనల్ కిక్ బాక్సింగ్ లీగ్ 2023 86 కేజీల విభాగంలో ప్రథమ స్థానం మరియు టైటిల్ బెల్ట్ సాధించారు. బెల్ట్ గ్రేడింగ్ సందర్భంగా గ్రాండ్ మాస్టర్ సోక్ జి ఆనంద్ మాట్లాడుతూ కొత్తగా శిక్షణా కేంద్రాలు రెడ్ డ్రాగన్ సంస్థ కరాటే, కిక్ బాక్సింగ్ మరియు ఎంఎంఏ బ్రాంచ్లు మధురవాడ, అప్పన్నపాలెం, నాయుడు తోటలో మొదలు పెట్టడం జరుగుతుందని ఆయన చెప్పారు. శిక్షణ తీసుకోదలుచుకున్న వారు స్కూల్స్ మరియు పర్సనల్ ట్రైనింగ్ కొరకు ఆయన సీనియర్ స్టూడెంట్ మరియు మాస్టర్ బ్లాక్ బెల్ట్ పిల్లా హేమంత్ కుమార్ని సంప్రదించమని అన్నారు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 7893812411.